విద్యార్థి నాయకుడు. మూడో ప్రపంచ యుద్ధం కనుక వస్తే అదొక పెద్ద పిరంగి కంటే పవర్ఫుల్ ఆయుధం. ప్రతి విద్యార్థి నర నరాన ఉద్యమాలను, పోరాటాలను నూరిపోసే మందుగుండు సామాగ్రి విక్రమ్. ఆ కర్మాగారానికి నాయకుడు, ఆది నాయకుడు మా అన్న జాజుల సీనన్న. నిజంగా వరంగల్ శ్రీనివాస్ అనేవాడు నూరేళ్ల నా ఊరు గేయ కావ్యం రాసినప్పుడు అది రెండు వందల నలభై మూడు చరణాల కావ్యం. ఆ కావ్యాన్ని మా తమ్ముళ్ళైనటువంటి జూపాక శివకు, గోల్కొండ బుచ్చన్నకు, నాకు వాడు కొడుకో తమ్ముడో అన్నో తెలియని మా గూడూరు మహేష్కి, నాకు ఓ రకంగా తమ్ముడు, ఓ రకంగా కొడుకు మా తమ్ముడు కమ్మల ప్రవీణ్కు, వీళ్లకు నేను మొదట వినిపించినప్పుడు, అన్నా నూరేళ్ల నా ఊరు రెండు వందల నలభై మూడు చరణాలు.
నా పేరు రవి జాంగు. Thank you Srinivasan అన్న for inviting me here, and many many congratulate for this hundred years of my village. He is a multi-talented guy. He write lyrics, he compose music, he writes songs. So, you know, a long way to go. And thank you, uh, everybody who is sitting here, respected. Uh, my film, uh, my first pan-India film, Varadaraj Govindam, is releasing very soon. And, uh, I'm blessed that I'm working with, uh, under Veer Samundra ji. He is a godfather for many, and I just need your, uh, blessing, love and support. Thank you.
నూరేళ్ల నా ఊరు ఒక గేయ కావ్యాన్ని అద్భుతంగా రాసి ఇలా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలంతా పర్యటించి ఆ నూరేళ్ల నా ఊరనే గేయాన్ని ఈ సమాజానికి అందించాలనే ఒక లక్ష్యంతో ఈ పాటను, ఈ గేయాన్ని తీసుకొచ్చినటువంటి మన వరంగల్ సీనన్న గారికి నిజంగా వరంగల్ సీనన్న నేను ఇంతవరకు ఇంటి పేరు అడగలే. ఇది నేను ఇది ఇక్కడ కూర్చొని ఆలోచిస్తున్నా, అన్న మాట్లాడుతుంటే వెనకంగా చూసుకుంటే అసలు ఇంటి పేరు అడగనైతే ఏంది. మా దాడి మల్లయ్య యాదవ్ ఉన్నాడు, మా బీసీ సంక్షేమ సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్. ఆయన మధ్య ఆయన మీద చాలా సీరియస్ అయిన ఈ మధ్యన, ఎందుకు సీనన్నని ఇంత గొప్ప రచయితని, ఇంత పెద్ద దార్శనికుణ్ణి కనీసం పరిచయం చేయించలేకపోయావు, మళ్ళా సొంతం బావబామర్దులు.
శ్రీ. నేను విజయవాడ నుంచి వచ్చాను. నేను ఇప్పుడు పాడబోయే పాట గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మల పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మల పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది?
ముఖ్యంగా వరంగల్ శ్రీనివాస్ అన్న చేస్తున్న ఈ మహా కార్యక్రమం ఇది. ఇది ఏ రచయిత చేయని సాహసం. ఎందుకంటే రెండు వందల నలభై మూడు చరణాలు అంటే అసలు అసాధ్యమైనటువంటి పని. దీన్ని జనరల్గా మనం సినిమాలో ఒక పాటకి ఒక పల్లవి, రెండు చరణాలే ఉంటాయి. కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఆచారం లాగా ఒక పాట అంటే ఒక పల్లవి, రెండు చరణాలు ఉంటాయి. అటువంటిది రెండు వందల నలభై మూడు చరణాలని పేర్చి నూరేళ్ల నా ఊరు అనే ఒక గొప్ప కావ్యాన్ని రాయటం అనేది ఏ రైటర్కి అసాధ్యం అన్నమాట. అటువంటి ఒక మహా కార్యక్రమాన్ని చేతబట్టి దాంతోపాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లా తిరుగుతూ ఈ రోజునున్నటువంటి కొత్త వాళ్ళల్లో గాయని గాయకులు టాలెంట్ని ఎంకరేజ్ చేయాలని, అలాగా వాళ్ళందరినీ సినిమా పరిశ్రమకి పరిచయం చేయాలని, పరిచయం మాలాంటి దర్శకులకి మంచి మంచి సింగర్స్ గురించి చెబుతూ ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ జిల్లా జిల్లా తిరుగుతూ ఇంత ఆ, సంగీతం పట్ల, సాహిత్యం పట్ల ఇంత గొప్ప సేవ చేయబోతున్నటువంటి ఒక గొప్ప సరస్వతీ పుత్రుడు మా వరంగల్ సీనన్న.
నేను ఒక రెండే విషయాలు మాట్లాడతాను. మనము చిన్నప్పుడు మనం బతికినటువంటి బతుకులు ఇప్పుడు లేవు. ఇందాక మా మిత్రుడు ప్రసాద్ అన్నగారు చెప్పినట్టుగా ఇప్పుడు రెండు రెండు పోలికలు చెప్తా. చిన్నప్పుడు మా ఇంట్లో బువ్వ లేకపోతే గట్క తింటే గట్క తింటే మొక్కజొన్న గట్క తింటే ఈ అమ్మ వీడు గతి లేక గట్క తింటుండ్రా అనేటోళ్ళు, గతి లేక గట్క తింటుర్రా అనేటోళ్ళు. కానీ ఇప్పుడు అందరికీ షుగర్లు బీపీ అయిపోయిన తర్వాత కాస్ట్లీ ఫుడ్ ఏదన్నా, కాస్ట్లీ ఫుడ్ ఏది? గట్క.